C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నిమజ్జన వేడుకలను ప్రశాంతంగా జరుపుకోవాలి. ఒకరోజు ముందుగానే లడ్డు వేలం నిర్వహించాలి. హిందూ ఉత్సవ సమితి ప్రతినిధులు. వినాయక నిమజ్జన వేడుకలు ప్రశాంతంగా ముగించేలా వినాయక మండపాల నిర్వాహకులు సహకరించాలని హిందూ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు రాజు గౌడ్, ప్రధాన కార్యదర్శి పట్లోల నరసింహులు కోరారు. నిమజ్జనం వేడుకల ఏర్పాట్లపై శుక్రవారం వారు కోకట్ కాగ్నా వాగును పరిశీలించారు. నిమజ్జన ఉత్సవాలపై గ్రామస్తులతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ నిమజ్జన వేడుకలు ప్రశాంతంగా జరుపుకునేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. వినాయక లడ్డూ వేలం ఒకరోజు ముందుగానే నిర్వహించుకోవాలని సూచించారు. వినాయక నిమజ్జనం రోజు ఉదయం 11 గంటల లోపు ఊరేగింపు ప్రారంభించాలని తెలిపారు. అదేవిధంగా నిమజ్జనానికి సహకరిస్తున్న కోకట్ గ్రామస్తులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి ఏడాది వలె ఈ ఏడాది కూడా నిమజ్జన వేడుకలు ప్రశాంతంగా ముగిసేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
కోకట్ అఫీషియల్ అందరూ కూడా, ఎస్పీ గారు కానివ్వండి, సబ్ కలెక్టర్ కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎంఆర్ఓలు కానివ్వండి, మా హిందూ గౌరవాధ్యక్షులు రాజుగౌడ్ గారి, గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ అందరూ కూడా సందర్శించడం జరిగింది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ మన తాండూరు పట్టణానికి సంబంధించి వినాయక నిమజ్జనానికి వచ్చేసి అందరూ కూడా సహకరిస్తున్నారు. ప్రతి డిపార్ట్మెంట్ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం అందరూ కూడా రావడం జరిగింది. అలాగే ప్రతి పౌరుడు కూడా గణపతి మంటపాల దగ్గర నాలుగో రోజు లడ్డుని హరాజు పెట్టి, ఐదవ రోజు వాళ్ళ డప్పు భజంత్రీలతో ఎవరైతే లడ్డు పాటలు పాడినరో వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాలని మనవి చేస్తూ, అలాగే ఇక్కడున్న గ్రామ ప్రజలు, కోకట్ గ్రామ ప్రజలు 10-15 సంవత్సరాల నుండి మన హిందూత్సవ సమితికి ఎల్లవేళలా సహకరిస్తూ, ముఖ్యంగా ఆ ప్రజలందరికీ కూడా మేము హిందూత్సవ సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రతి యువకుడు కూడా మన హిందూత్సవ సమితికి కోకట్ ప్రజలు సహకరిస్తూ, అలాగే గ్రామ పెద్దలు సహకరిస్తూ మాకు ఎల్లవేళలా అండదండాలు ఉంటాయని తెలియజేస్తూ, ముఖ్యంగా వాళ్ళ తాగునీటి సమస్య గురించి చెప్పిండ్రు. ఆ తాగునీటి సమస్యని మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి మీకు ఒక ఎండుకాలం కానీ వర్షాకాలాలు తక్కువైనాక మీకు వాటర్ సమస్యకు ఒక బోరు వేపించి మీ గ్రామ ప్రజల తాగునీటి సౌకర్యాన్ని మేము తీరుస్తామని మీ హిందూత్సవ సమితి తరపున మేము తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి పండుగ కూడా మనకు ఎంతో, ఈరోజు గంగాహారతి కూడా కోకట్ సందర్శించడం జరుగుతుంది. గ్రామ ప్రజలు అందరూ కూడా మనకు సహకరిస్తున్నారు. ఈ యువకులకు కూడా మనం కూడా హిందూత్సవ సమితి తరపున మేము కూడా సహకరిస్తున్నాం. ఎల్లవేళలా మేము అందుబాటులో ఉండి వాళ్ళకు కూడా ఎప్పుడు కూడా సందర్శించి మాకు సహకరిస్తున్నందు వరకు ఎప్పుడు కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు వాళ్ళ సూచన మేరకు వాలంటీర్లుగా మన కోకటు యువకులే ఉంటున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మా తాండూరు యువకులకు సహకరించి ఎల్లవేళలా అందుబాటులో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్ కూడా తాండూరులో చెట్లు నరకడం జరుగుతుంది. ఇక్కడ రోడ్లు గుంతలు పడ్డాయి వేయడం జరుగుతుంది మున్సిపల్ తరఫున. అలాగే మా ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా 350 మంది వచ్చి ఇక్కడ తాండూరు ప్రాంతంలో ఉంటుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనందరం కూడా సహకరిస్తే ఎవ్వరు కూడా మనని కనుచూపులో కూడా మనల్ని ఎవరు కూడా ఎవరు ఏమన్నారు. డిపార్ట్మెంట్ కూడా మనం సహకరించాలి, మనం కూడా డిపార్ట్మెంట్కి సహకరించాలి. ప్రతి డిపార్ట్మెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం హిందూ సమితి తరఫున. అలాగే ముఖ్యంగా కోకట్ గ్రామ ప్రజలందరికీ కూడా, పెద్దలు, చిన్నలు, యువతులు, మహిళలు అందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళు మాకు చేదోడు వాదోడు ఉంటున్నందుకు వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం హిందూ సమితి తరఫున.
అందరికీ నమస్కారాలు. కోకట్ యువకులకు, నాయకులకు అందరు కూడా హిందూత్వ సమితి తరఫున ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇక్కడ పెద్ద ఎత్తున నిమజ్జన కార్యక్రమానికి ఈ గ్రామ ప్రజలందరూ కూడా సహకరిస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఏవైతే డిమాండ్స్ చెప్తారో అవన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత హిందూత్వ సమితిది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి గతంలో కూడా మరి ఇక్కడ బోరింగ్ వేస్తామని వేయలేకపోవడం, సరే కొన్ని అనివార్య కారణాల వల్ల వేయలేకపోయినాం. ఈసారి ఖచ్చితంగా మా సెక్రటరీ గారు వేపిస్తారని చెప్పేసి మాటిస్తూ, మరి అదేవిధంగా గత 2 సంవత్సరాల కింద కూడా అక్కడ ట్రాన్స్ఫారం కావాలి అంటే కూడా అప్పుడు రోహిత్ రెడ్డి ద్వారా వేయించింది ఉండే. మరి మధ్యలో తర్వాత ఏడీ తీసేసిర్రు అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఉన్నదో లేదో తెలియదు. కానీ అదేవిధంగా ఈ రోడ్డు పైన ప్యాచ్లు కూడా ఖచ్చితంగా అవసరం, ఎందుకంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఎలాంటి ఇబ్బంది కోకట్ ప్రజలకు త్రాగునీరుకు కానీ ఏ దానికి కానీ ఇబ్బంది కాకుండా మేము చూసుకునే బాధ్యత మాది. మరి ముఖ్యంగా మీరందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు తాండూరు పట్టణం నుంచి ఇక్కడ వస్తారు కాబట్టి మీరు కూడా వాలంటరీగా ముందలుండి మీ యొక్క బాధ్యతగా పిల్లలందరికీ చక్కగా నిమజ్జనం చేసుకుని అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా మళ్ళీ ఎస్పీ గారు కూడా వచ్చారు, మున్సిపల్ కమిషనర్ వచ్చిండు, ఏడీ వచ్చిండు. మీకు ఏమైనా సమస్యలు ఉంటే రేపటిలోపు చెప్తే ఎల్లుండి మధ్యాహ్నం వరకు అన్ని కూడా కంప్లీట్ చేయించి ఇచ్చే బాధ్యత మాది. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా బోరింగ్ అయితే మొన్న మన ఎమ్మెల్యే గారికి చెప్పి బోరింగ్ అయితే వేయించే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం. ఒకవేళ ఇది క్లీనింగ్ చేసే పని కూడా గతంలో కూడా క్లీనింగ్ చేయించినాం, గతంలో చేపించినాం. ఒకసారి వర్షం పడి కొట్టుకుపోయినాయి. సరే, ఏదున్నా మీరు సహకరిస్తున్నారు కాబట్టి తాండూరు పట్టణంలో 250 విగ్రహాలు పైచిలుకు విగ్రహాలు ఇక్కడ వచ్చి నిమజ్జనం చేసుకుంటున్నారంటే అది మీ యొక్క గొప్పతనం, మాకు అవకాశం ఇస్తున్నారు కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది కాకుండా చూసుకుంటాం. ఖచ్చితంగా మీరు ఏవేవైతే అడుగుతారో అవన్నీ కూడా పూర్తిగా చేయిస్తామని చెప్పేసి కూడా మాటిస్తూ ముగిస్తున్నాను. తాండూరులో దాదాపు 250 పైచిలుకు వినాయకులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా మేము కంటిన్యూగా చెప్పుకుంటూ వస్తున్నాం. నాలుగో రోజే లడ్డు హరాజ్ కార్యక్రమం పెట్టి మరుసటి రోజు వాళ్ళకు లడ్డు అప్పగించే విధంగా అన్ని మండపాల నాయకులందరూ కూడా, నిర్వాహకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఐదో రోజు పొద్దున్నే తొందరగా 11 గంటలకు 12 గంటలకు తీసినట్లయితే గ్రామీణ ప్రాంత ప్రజలు కానీ పట్టణంలో ఉన్న మహిళలు, యువకులందరూ కూడా మీ యొక్క ఏ వినాయకులకైతే అలంకరించి తెస్తున్నారో లక్షల రూపాయలు పెట్టి, మరి అవన్నీ కూడా ఎవరి చూడనీకి అవకాశం లేకుండా 3 గంటలకు రాత్రికి 4 గంటలకు రాత్రికి తెస్తే లాభం లేదు. దయచేసి మనం పెట్టిన ఖర్చుకు కనీసం జనాలు ప్రజలను చూసి ఆకర్షితులవుతారని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఖచ్చితంగా అందరూ కూడా రేపు నాలుగో దినం రోజు లడ్డు హరాజు పెట్టుకోండి. ఐదో రోజు 11 గంటలకు మీరు వినాయక నిమజ్జనాన్ని ప్రారంభించండి. ఖచ్చితంగా మీకు పోలీస్ కానీ, మున్సిపాలిటీ కానీ, హిందూ సమితి కానీ, రాజకీయ పార్టీలు కానీ అందరూ కూడా మీ వెంబడి ఉంటాం. ఎలాంటి ఇబ్బంది కాకుండా మేము చూసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.